క్రీస్తునందు ప్రియమైన Jesus Army Mission యూట్యూబ్ వీక్షకులందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
దేవుడు మిమ్మను బలపరిచి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. మన యొక్క జీసస్ ఆర్మీ మిషన్ యూట్యూబ్ ఛానల్లో అనేకమైనటువంటి ఆత్మ సంబంధమైన సంగతులు పొందుపరచబడి ఉన్నాయి. కాబట్టి తప్పకుండా మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆధ్యాత్మికంగా బలపడతారని కోరుకుంటూ ఉన్నాను. ప్రియ స్నేహితులారా, ఈ దినాన ఓ ప్రత్యేకమైనటువంటి విషయాన్ని నేను మీకు తెలియచేయాలని ఆశిస్తూ ఉన్నాను. ఆదిమ సంఘం అనగా యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి తిరిగి లేచి ఆరోహణైన తర్వాత ప్రారంభించబడిన ఆదిమ సంఘం అనేక అనుభవాల గుండా కొనసాగుతూ వచ్చింది. వారి అనుభవాలు చాలా లోతైనవి. మొదటి సువార్త చేసిన వారు హతసాక్షులయ్యారు. మొదటి సువార్తను ప్రకటించడానికి వారు సమర్పించుకొని సువార్త చేస్తూ ఉన్నప్పుడు ఎన్నో శ్రమలను ఎదుర్కొన్నారు. నేటి కాలంలో మనకు సువార్త ప్రకటించడానికి పలు విధములైనటువంటి మార్గాలు ఉన్నాయి. అయితే ఆ దినాల్లో ఒకటే మార్గం, ఒక వ్యక్తి మరొక వ్యక్తికి సువార్తను తెలియచేయడం. ఈ యొక్క డిజిటల్ ప్రపంచం ఆ రోజుల్లో లేదు, మైక్ సిస్టమ్ లేదు, ఎకో సిస్టమ్ లేదు. అయితే దేవుని యొక్క సువార్త బహుబలంగా ప్రకటించబడింది. ఎలా ప్రకటించబడింది అంటే పరిశుద్ధాత్మ ప్రేరేపితులై పరిశుద్ధాత్ముడు వారిని నడిపించిన ప్రాంతాలకు వెళ్ళి దేవుని సువార్తను వారు ప్రకటించారు. అనేక మంది అధికారులు, మతాధికారులు, ప్రధాన యాజకులు, తర్వాత దేశ అధికారులు కూడా సువార్తను ఆపాలని ప్రయత్నం చేశారు. కానీ ఆనాటి దినాల్లో ఉన్న అపోస్తలులు, దేవుని యొక్క పిల్లలు, క్రైస్తవులు సువార్త కొరకు తమ ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడ్డారు. నేటి కాలంలో కూడా చాలామంది హతసాక్షులు అవుతున్నారు, చాలామంది చనిపోతున్నారు. ప్రభు కోసం వారి ప్రాణాలు ఇవ్వడానికి తెగించి దేవుని యొక్క రాజ్య సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. అయితే ఈ సమయంలో నేను ఒక మంచి విషయాన్ని మీకు బోధిస్తాను. సంఘము చాలా విలువైంది. సంఘము అనగా ఏర్పరచబడినది, కొనబడినది, ప్రత్యేకించబడినది. అంటే ఏ సంఘం? లోకంలో చాలా రకాలైన సంఘాలు ఉన్నాయి. కుల సంఘాలు ఉన్నాయి, మత సంఘాలు ఉన్నాయి, డ్వాక్రా సంఘాలు ఉన్నాయి, మహిళా సంఘాలు ఉన్నాయి, ఇలాగ రకరకాల సంఘాలు ఉన్నాయి. కానీ నేను మాట్లాడుతున్న సంఘం ఏంటో తెలుసా? క్రీస్తు సంఘం గురించి మాట్లాడుతున్నాను. మళ్ళీ క్రీస్తు సంఘం అంటే మీరు క్రీస్తు సంఘానికి సంబంధించిన వాళ్ళ అని అనుకుంటారేమో. ఈ రోజుల్లో డినామినేషన్ విభేదాలు బాగా పెరిగిపోయాయి. ఒకరేమో క్రీస్తు సంఘం వారని, మరొకరు పెంతుకోసు వారని, మరొకరు మరొకరు ఇలాగా వారి వారి సంఘాలను బట్టి మేము ఫలానా డినామినేషన్ అండి, మేము ఫలానికి సంఘానికి చెందిన వాళ్ళం అని చెప్తున్నారు. కానీ ప్రతి సంఘము క్రీస్తు స్వారూప్యంలో మార్చబడాలని, క్రీస్తు శరీరము అయినటువంటి సంఘానికి క్షేమాభివృద్ధి కలుగు చేయాలని ఆలోచించే వాళ్ళు బహుఅరుదైపోయారు. ఎవరన్నా క్రీస్తు సంఘం అని పేరు పెట్టుకుంటే వాళ్ళు చప్పట్లు కొట్టరండి, వాళ్ళు వాయిద్యాలు వాయించరండి అని వాళ్ళు విమర్శించడం. ఈ రీతిగా సంఘాల మధ్యలో విభేదాలు, డినామినేషన్స్ ప్రారంభమైనాయి. అయితే మొదటి కాలంలో, ఆదిమ కాలంలో ప్రారంభించబడిన సంఘాలన్నీ కూడా క్రీస్తు పేరట ఉన్న సంఘాలే. వారు చెప్పుకున్న ప్రతి సంఘము క్రీస్తు ప్రభు వారికి సంబంధించింది. ఆ సంఘ స్థాపనకు అప్పుడున్నటువంటి నాయకులు ప్రధాన కర్తలైనప్పటికీ వారు మాట్లాడుతున్న వాక్యోపదేశంలో వారు ఇప్పుడు కూడా ప్రజలను క్రీస్తు తట్టు నడిపించారు. కనుక దానిని క్రీస్తు సంఘం అన్నారు. క్రీస్తు ప్రభు వారు చెప్పిన బోధల చేత, పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత నడిపించబడేదే దేవుని యొక్క సంఘం, లేక క్రీస్తు ప్రభు వారి యొక్క సంఘం. పరలోకానికి చేరేది కూడా క్రీస్తు ప్రభు వారి యొక్క సంఘమే. పేర్లతో, డినామినేషన్లతో ఇక్కడ ఈ లోకంలో కొట్టుకోవడమే కానీ పరలోకంలో పలానా డినామినేషన్ వారు రండి అని ప్రభు అనడు. క్రీస్తు రక్తంతో కట్టబడిన సంఘం, క్రీస్తు రక్తం ద్వారా కొనబడి కొనబడి పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడుతున్న సంఘాలను మనం అక్కడ చూస్తాం. ఆ సంఘాన్ని మనం ఇక్కడ ఎన్ని సంఘాలున్నా పరలోకానికి చేరినప్పుడు ఒకటే పెళ్లి కుమార్తె. కాబట్టి గమనించండి, ఈ లోకంలో చాలా సంఘాలు ఉన్నాయి. అయితే నేను మాట్లాడుతుంది ఈ దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం గురించి నేను మాట్లాడుతున్నాను. ఈ సంఘాన్ని గురించి చెప్పాలంటే అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. అయితే నేను ఈ దినాన ఓ చక్కటి విషయాన్ని మీ ముందుంచుతాను. సంఘము యొక్క ప్రార్థన చాలా శక్తివంతమైంది. సంఘము చాలా విలువైంది. సంఘము అంటే కలిసి పనిచేసేది. సంఘము యొక్క ప్రార్థన చాలా చాలా అమూల్యమైంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, సంఘము ప్రార్థించినప్పుడు జరిగిన అద్భుత కార్యాలు ఎన్నో ఉన్నాయి. అయితే సంఘము దేని కొరకు ప్రార్థించారు, సంఘములో ఉన్న వారు దేని కొరకు ప్రార్థించాలి, ఈ విషయాలు చాలామందికి తెలియదు. వారు సంఘంగా కూడుకున్నప్పటి నుండి కూడా చాలామంది వారి వారి అవసరతల నిమిత్తమే ప్రార్థన చేస్తూ ఉన్నారు. కానీ ఆదిమ కాలంలో ఓ సంఘము బలముగా ప్రార్థించింది, అత్యాసక్తితో ప్రార్థించింది, కలిసి ప్రార్థించింది. ఆ సంఘాన్ని ఈరోజు మీకు నేను తెలియచేయాలని ఆశిస్తూ ఉన్నాను. ఆ సంఘము క్రీస్తు ప్రభువారి చేత కొనబడిన సంఘము. ఆ సంఘము పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడుతున్నటువంటి సంఘము. ఆ సంఘములో అపోస్తుల యొక్క బోధ ఉంది. ఆ సంఘం ప్రభు కొరకు ఏదైనా చేయడానికి సిద్ధపడినటువంటి సంఘం. అయితే ఎందుకొరకు ఈ సంఘం ప్రార్థించింది, వారు ప్రార్థించినప్పుడు జవాబును పొందారా అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. చాలాసార్లు సంఘంగా కూడుకొని అనేకమైన ప్రార్థనలు చేస్తారు. కానీ ఆ ప్రార్థనలకు జవాబు రానప్పుడు ఎంతగానో బాధపడతా, కృంగిపోతా, అయ్యో నా ప్రార్థన దేవుడు వినలేదే, నా ప్రార్థన దేవుడు వింటే బాగుండు అని ఆలోచిస్తూ అలాగే కృంగిపోతారు. అయితే నిజంగా దేవుని యొక్క సంఘం కూడి ప్రార్థించినప్పుడు దేవుడు కార్యాలు చేస్తాడా? ఆయన చేసే కార్యాలు ఎటువంటివి అయి ఉంటాయి? మానవుడు చేయలేనప్పుడే దేవుడు చేయడం మొదలు పెడతాడు. నేను కొన్ని కార్యాలు చేయడం నాకు తెలుసు, నేను ప్రార్థించాల్సిన అవసరం లేదు, నేను పని చేయగలను కాబట్టి పని చేస్తాను. నేను పని చేయలేని సమయం వచ్చినప్పుడు పనివారిని పంపమని వేడుకోవడం నా పని ఉంది. మీకు నా మాటలు అర్థమవుతున్నాయా? మనం ప్రార్థించలేని సమయంలో మనకు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తాడు. మొదటి సంఘం యొక్క ప్రార్థన చాలా చాలా శక్తివంతమైంది. ఆ ప్రార్థన ఎలాగుందో ఈరోజు మనం గమనిద్దాం. ఆ దినాల్లో క్రైస్తవులకు చాలా హింస కలుగుతుంది. క్రైస్తవులు అనబడిన వాళ్ళు చంపబడుతున్నారు. ఎక్కడ క్రైస్తవులు కనబడినా వారిని చంపడం, వారిని శ్రమ పెట్టడం, వారిని వేధించడం, తమ మతాల్లోకి మార్చుకోవడం, నేరారోపణ, దైవదోషం చేశారని చెప్పడం, ఈ రకంగా క్రైస్తవులు హింసించబడి, నలగొట్టబడి, శ్రమల్లో ఇరికించబడి, అవమానపరచబడుతున్న దినాలు. ఆ దినాల్లో పేతురు గారు దేవుని యొక్క వాక్యాన్ని బలముగా ప్రకటిస్తూ ఉన్నాడు. అయితే కొందరు యూదులు కుట్ర చేసి పేతురు గారిని చెరసాల్లో వేయించారు. ఈ సంగతి సంఘానికి తెలిసింది. ఈ సంగతి సంఘం తెలుసుకున్న తర్వాత ఏం చేసింది అంటే, సంఘము ప్రయత్నాలు చేయట్లేదు. సహజంగా ఎవరైనా దైవజనులు ఆ యొక్క చెరసాలకు వెళ్ళారంటే లేదా జైలుకు వెళ్ళారంటే విడిపించడానికి నానా విధములైన ప్రయత్నాలు చేస్తారు. ఏ రీతిగా ఏ లాయర్ని పెట్టుకుందాం, లేకపోతే ఏ మంత్రి దగ్గరికి వెళ్దాం, ఎక్కడికి వెళ్దాం అని ఆలోచిస్తారు. కానీ మొదటి సంఘం ఏం ఆలోచించిందో తెలుసా? మొదటి సంఘం మోకరించి ప్రార్థన చేయడం మొదలుపెట్టింది. మొదటి సంఘం ఏకీభవించి ప్రార్థన చేయడం మొదలుపెట్టింది. దైవికమైనటువంటి ఆలోచనలు వేరుంటాయి, శారీరకమైన ఆలోచనలు వేరుగా ఉంటాయి. నిజంగా మరి చెరసాల్లో పెట్టబడినప్పుడు ఎలా విడిపించాలో ప్రయత్నించాలి. ఒకప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చెరసాల్లోనికి అనగా అప్పగించబడిన ఆ దినాన్ని చూసినప్పుడు శిష్యులే పారిపోయారు. ఆ రాత్రి యేసయ్య అన్నాడు, మీరు శోధనలో ప్రవేశించకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అన్నాడు. కానీ వారు ప్రార్థన చేయలేకపోయారు.
చల్లా చెదరైపోయారు. పేతురు కూడా యేసు ప్రభువుని వెంబడిస్తా ఏం జరుగుతుందో చూస్తా ఉన్నాడు, కానీ ప్రార్థించట్లేదు. కానీ ఈరోజు సంఘం ఏం చేస్తూ ఉంది? ప్రార్థన చేస్తూ ఉంది. పేతురు గారు చెరసాల్లో ఉన్నాడని తెలుసుకొని సంఘము వాక్యంలో రాయబడి ఉంది, అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉంది. ఆసక్తి కాదు, అత్యాసక్తి. ఎందుకు అత్యాసక్తితో సంఘము ప్రార్థించింది? సేవకుడు పోతే పోయాడు కదా, సేవకుడే కదా అని ఆలోచించలేదు సంఘం. దేవుని యొక్క సంఘం ఆ దినాల్లో దైవజనుణ్ణి చాలా ప్రేమించింది, దైవజనుణ్ణి ఆదరించింది, దైవజనుడి యొక్క క్షేమాన్ని చూసే సంఘంగా ఉంది, దైవజనుడు యొక్క అవసరత గుర్తెరిగిన సంఘమై ఉంది. కనుక ఆ సంఘము పరిశుద్ధాత్మ కలిగినటువంటి సంఘం. అక్కడున్న వారందరూ కూడా దేవుని ఆత్మ కలిగిన వాళ్ళు. కాబట్టి వారు దైవజనుడు విడిపించబడాలి, దైవజనుడు మనతో ఉండాలి, దైవజనుడు మన మధ్యకు రావాలి అని కోరుకుంటా ఉన్నారు. ఇక్కడ మీరు గమనించారా, ఈ రోజుల్లో ఎలాగుందంటే ఈ దైవజనుడు పోతే మరొక దైవజనుడు, ఈ దైవజనుడు కాకపోతే మరొక దైవజనుడు, ఈ రీతిగా సంఘం ఉంది. కానీ మొదటి ఆదిమ సంఘం ఎలా ఉందో తెలుసా? ఆ సంఘ నాయకుడి యొక్క కట్టడలకు, ఉపదేశాలకు వారు లోబడి సంఘ నాయకుడి కోసం వారు ప్రార్థిస్తూ ఉన్నారు, వారు విలపిస్తూ ఉన్నారు, వారు కన్నీరు కారుస్తూ ఉన్నారు, గొప్ప సహకారులుగా ఉన్నారు. సంఘం అయితే అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉంది. ఏం జరిగింది? సంఘం ప్రార్థన చేస్తే అద్భుతం జరిగిపోయిందా? చాలాసార్లు మనం అనుకుంటాం, ప్రార్థన చేస్తే అన్ని దేవుడు జరిగించేస్తాడా, జైలు నుండి బయటికి తీసుకొస్తాడా, జైలు నుంచి విడిపిస్తాడా? నిజంగా సమస్య పెద్దదే. అది ఏ రీతిగా ఈ లోకంలో సాధ్యపడుతుందంటే, ఒకవేళ ఎవరైనా జైల్లోకి వెళ్తే విడిపించడానికి జామీన కావాలి, ఎవరో ఒకరు జామీన్ ఇవ్వాలి, తర్వాత అది కేసు ఫైల్ అయితే దాన్ని ముందు కొనసాగించడానికి ఒక న్యాయవాది కావాలి. ఎంత ప్రాసెస్ ఉంది. సంఘం ఇవన్నీ ఆలోచించట్లా. దైవజనుడిని హింసిస్తూ ఉన్నారు, దైవజనుడిని చెరసాల్లో వేశారు. కాబట్టి మనము ప్రార్థన చేద్దాం, మనము ప్రార్థన చేద్దాం. ప్రార్థన పరులు ఎప్పుడు కూడా ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు వారు చేసే మొట్టమొదటి పని ఏంటో తెలుసా? ప్రార్థన చేద్దాము అంటారు. చాలామందికి ఇది నచ్చదు. వారికి ఏమో సలహా చెప్పాలని కోరుకుంటారు, వారికి ఏమో దర్శనాలు చెప్పాలని కోరుకుంటారు, వారు ఏదేదో చేయాలనుకుంటారు. కానీ ఆదిమ సంఘం ఏం చేసిందో తెలుసా? వారికి శ్రమ కలిగినప్పుడు, సంఘానికి, సంఘ నాయకుడికి శ్రమ కలిగినప్పుడు వారు ప్రార్థన చేయడం నేర్చుకున్నారు. మన జీవితపు అనుభవాల్లో, మీ జీవితపు అనుభవాల్లో మీరు ఎలా ఉండాలో తెలుసా? ఏ సమస్య నుండైనా విడిపించగలిగిన వాడు దేవుడే. అయితే మనం ఆయన ఆశ్రయిస్తున్నామా? ఆయన వేడుకుంటున్నామా? ఆరోగ్యం లేదు అనగానే డాక్టర్లు వెతుకుతున్నాం. సమస్య వచ్చిందంటే ఆ సమస్యకు పరిష్కారం మనకు మనమే వెతుక్కుంటున్నాం. కొన్ని సమస్యల నుండి బయటపడుతున్నాం, కొన్ని సమస్యల నుండి బయటకు రాలేకపోతున్నాం. రాని సమస్యల గురించి కృంగిపోతూ, విలపిస్తూ, రోదన చేస్తూ, ఎందుకు నాకు ఈ సమస్య నుండి పరిష్కారం దొరకలేదని ఆలోచిస్తూ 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 కృంగిపోతా ఉన్నారు. ప్రభుపాడు చెప్తున్నాను, మీ సమస్యల నుంచి ప్రభు మిమ్మల్ని తప్పకుండా విడిపిస్తాడు. చెరసాల్లో పేతురు ఉంచబడితే సంఘము ప్రార్థిస్తూ ఉంది. మీరు ఏ సంఘంలో ఉన్నారు? కలిసి ప్రార్థించే సంఘంలో ఉన్నారా? సేవకుడి కొరకు ఆసక్తి కలిగిన సంఘంలో ఉన్నారా? అయితే మీరు కూడా ఇలాగే చేస్తారు. సంఘ క్షేమాభివృద్ధి కొరకు దైవజనులు ప్రయాసపడతా ఉన్నప్పుడు వారి కొరకు మీరు ప్రార్థన చేయడం న్యాయమే. వారి కొరకు మీరు ప్రార్థించాలి. వారి యోగక్షేమాల కొరకు మీరు చేయవలసిందంతా చేయాలి. వారి యొక్క క్షేమం మీ క్షేమం అవుతుంది. ఏ దైవజనుడి క్షేమాన్ని మీరు చూస్తారో మీ క్షేమాన్ని దేవుడు చూస్తాడు. ఏ దైవజనుడు మీరు తృణీకరిస్తారో ఆ దైవజనుడు తృణీకరణ గురయ్యాడు కాబట్టి మీరు తృణీకరించబడతారు. ఏ దైవజనుడు మీరు ప్రేమిస్తారో ఆ దైవజనుడు బట్టి ఆశీర్వాదం, ప్రేమ మీకు కలుగుతుంది. ఏ దైవజనుడిని అయితే మీరు దైవజనుడు గుర్తించి ఆయన యొక్క కష్టాన్ని, భారాన్ని చూసి ఆయన్ను మీరు ఆదరిస్తారో మీరు కూడా ఆదరించబడతారు.
గుర్తుంచుకోండి, ఆదిమ సంఘం దైవజనుడిని ప్రేమించింది, ఆదిమ సంఘం దైవజనుడిని పోషించింది, ఆదిమ సంఘం దైవజనుడి యొక్క యోగక్షేమాలు తెలుసుకుంది. ఆదిమ సంఘం దైవజనుడు శ్రమల్లో ఉన్నాడని తెలిసినప్పుడు, కష్టంలో ఉన్నాడని తెలిసినప్పుడు దైవజనుడి కోసం ప్రార్థించింది. నేటి కాలంలో మీరు ప్రార్థిస్తున్నారా? మీ సంఘ నాయకుల కోసం, మీ కోసం ప్రయాసపడుతూ ప్రార్థిస్తూ వాక్యోపదేశాలు చేస్తున్న మీ సంఘ నాయకుల కోసం మీరు ప్రార్థిస్తున్నారా? ప్రార్థించండి. ఒకవేళ మీరు అలా ప్రార్థన చేయకపోతే దైవజనుడు నోటి నుండి వచ్చే మాట నీకు అర్థం కాదు. నీవు ఎప్పుడైతే నీ సంఘ నాయకుడిని దైవజనుడిగా నీ గుండెల్లో పెట్టుకుంటావో అప్పుడు నీ హృదయం లోపల గొప్ప సంతోషం ఉంటుంది. నా గురించి ప్రార్థన చేసే ఒక నాయకుడిని దేవా నాకు ఇచ్చావు, స్తోత్రాలు. నా ఆధ్యాత్మిక జీవితాన్ని బలపరచడానికి ఒక గొప్ప ఉపదేశం కలిగిన దైవజనుడు నాకు ఇచ్చావు, స్తోత్రం ప్రభా అని చెప్పి దేవునికి కృతజ్ఞతలు చెబుతాం. ఈ రీతిగా మొదటి సంఘం ఉంది. వీరు అత్యాసక్తితో ప్రార్థించినప్పుడు ఏం జరిగిందో తెలుసా మీకు? ఆ రాత్రి ఇద్దరు సైనికుల మధ్య పేతురు గారు నిద్రపోతా ఉన్నాడు, నిద్రిస్తూ ఉన్నాడు, ప్రార్థన చేయట్లేదు, నిద్రపోతా ఉన్నాడు. కానీ పేతురు గారి కొరకు దేవుని యొక్క దూత దిగొచ్చింది. పేతురు ఉన్నటువంటి స్థలమంతా కూడా వెలుగు. ఆ సంకెళ్ళు తెంపబడ్డాయి. పేతురు దేవదూతతో కలిసి నడవడం మొదలుపెట్టాడు. వేయబడిన గేట్లు తెరవబడ్డాయి. అద్భుతమైన సంగతి ఏంటో తెలుసా? పేతురు గారు అనుకుంటున్నాడు, మంచి నిద్రలో ఉన్నాడు, ఇదంతా కల అనుకుంటున్నాడు. కానీ దేవుని యొక్క దూత చెరసాల నుండి, ఆ పరిస్థితుల నుండి బయటకు తీసుకుని వచ్చి పేతురు గారిని విడిచిపెట్టింది. పేతురు గారు నేరుగా సంఘం కూడిన చోటకు వెళ్తే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా అనేకులు అక్కడ కూడి వచ్చి పేతురు గారి కొరకు ఆ రాత్రి వేళ ప్రార్థన చేస్తూ ఉన్నారు. దేవుడు వారి ప్రార్థన ఆలకించాడు. క్షేమముగా దైవజనుడును వారి మధ్యలోకి తీసుకుని వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్య సందేశంలో మీరు నేర్చుకోవాల్సిన విషయం, మీరు గమనించాల్సిన విషయం, సంఘము ప్రార్థించాలి. సంఘ ప్రార్థనలో చాలా శక్తి ఉంది. నేడు అనేక దైవజనులు బలహీనలు కావడానికి గల కారణం, కృంగిపోవడానికి గల కారణం, తొట్టిల్లిపోవడానికి గల కారణం సంఘము ప్రార్థించకపోవడమే. అక్కడ కూడిన సంఘం కేవలం దైవజనుడిని, ఏదో అతడు దైవజనుడు అంటే మేము ఇస్తే బ్రతుకుతాడు, మేము పోషిస్తే అతడు బ్రతుకుతాడు, మా మీద ఆధారపడి బ్రతుకుతున్నవాడు అని చూస్తున్న కడవరి దినాల్లో ఉన్నాం. ఒక ఆయన రీతిగా అంటాడు, మా పాస్టర్ గారు మా మీద బతికేవాడండి, మేమే అతన్ని చాలా పెద్దోడు చేశాం, ఈరోజు అతనికి గర్వం వచ్చేసింది, గర్వం వచ్చింది, ఇతరుకనే సంగతి మర్చిపోయాడు. దైవజనుడు ఎప్పుడు కూడా గర్వించడు, దేవుడికి కృతజ్ఞుడిగా ఉంటాడు. దేవుడికి యథార్థమైన భక్తి చేసే దైవజనుడు ఎప్పుడు కూడా తగ్గించుకునే ఉంటాడు. ఏ స్థితిలోనైనా సంతృప్తి పడడం నేర్చుకుంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మీకు అప్పగించబడిన దేవుని సేవకుని కొరకు మీరు ప్రార్థిస్తూ ఉన్నారా? లేదా మీరు ప్రార్థించండి. ప్రార్థిస్తే దైవజనుడి సంకెళ్ళు తెంపబడ్డాయి, పరలోకం నుండి దేవుని దూత వచ్చింది. ఎవరు ప్రార్థించగా? పేతురు ప్రార్థన చేయట్లేదు, దైవజనుడు ప్రార్థించట్లేదు, కానీ సంఘం అంట అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉంది. మీరు ప్రార్థించండి, ఎన్నో రకాలైన మేలులు మీ పట్ల జరిగిస్తాడు. మీరు ప్రార్థించండి, అద్భుతాలు మీరు చూస్తారు. మీరు ప్రార్థించండి, బలమైన విశ్వాసంతో ప్రార్థించండి, అవి కట్టబడిన సంకెళ్ళైనా తెంపబడతాయి. కృంగిపోయారా ల్యాబ్ తిరిగి పురికొల్పబడతారు. ప్రార్థన ద్వారా సాధ్యమని ప్రభుపేట మీకు తెలియజేస్తా ఉన్నాను. ప్రార్థన మన ఊపిరి, ప్రార్థన మనకు జీవము. ప్రార్థన ద్వారా సమస్త కార్యాలను యేసు నామములో మనం పొందుకోగలుగుతాం. ఆదిమ సంఘం వలె అత్యాసక్తితో ప్రార్థించండి, అద్భుతాలు చూడండి. దేవుడు ఆ రీతిగా మిమ్మల్ని అందరినీ నడిపించునుగాక, మీ జీవితాలను బలపరచునుగాక, మీ ప్రార్థన అనుభవాన్ని మరింత ఎత్తైన అనుభవానికి పరిశుద్ధాత్మ దేవుడు నడిపించునుగాక. ప్రియ స్నేహితులారా, తప్పకుండా ఈ యొక్క Jesus Army Mission యూట్యూబ్ ఛానల్ను మీరు ఫాలో, అనేకమైన అద్భుతమైన విషయాలు మీరు తెలుసుకుంటారు.
మీరు వినడమే కాదు, ఇతరులకు షేర్ చేయడం మర్చిపోకండి. ఆత్మ సంబంధులకు ఎదగండి, పరలోక రాజ్యాన్ని సొంతం చేసుకోండి, దేవుని రాజ్యం కొరకు సిద్ధపడండి. పరలోకపు ఆశీర్వాదాలతో పరమందున్న పరలోకపు తండ్రి మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించి దీవించి వర్ధిల్ల చేయునుగాక.